విశాఖ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లోని విలీనం చేసి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపించే విధంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వంపై రాష్ట్రంలోని తెలుగుదేశం జనసేన కూటమి ఒత్తిడి తేవాలని విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేసింది. జగదాంబ వద్ద గల సిఐటియు జిల్లా కార్యాలయంలో జేసీఏ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి జేఏసీ చైర్మన్ ఎం జగ్గునాయుడు మాట్లాడుతూ, మాకు అధికారం ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ అమ్మకం జరగదు, పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపించి అభివృద్ధి బాట పట్టిస్తామని కేంద్రంలోని బీజేపీ, రాష్ట్ర టీడీపీ, జనసేన కూటమి బీజేపీ కూటమి ఎన్నికల్లో ప్రజలకు వాగ్దానం చేశాయన్నారు. అయితే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బీజేపీ, టీడీపీ, జనసేన అధికారంలోకి వచ్చాయి. కానీ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చర్యలు స్టీల్ ప్లాంట్ ను మరింత అగాధంలోకి నెట్టేస్తున్నాయన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిన రాస్తారోకోలు జరగనున్నాయన్నారు. విశాఖలో పదవ తేదీ ఉదయం పది గంటలకు జేఏసీ దీక్షా శిబిరం నుండి ప్రదర్శన ప్రారంభమై ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో రాస్తారోకో కార్యక్రమం జరపాలని జేఏసీ నిర్ణయించిందన్నారు.
కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కలిపి రేపు పదో తారీఖు నాడు రాస్తారోకో కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. దానికి మనందరం కూడా కృషి చేయాలి. దానికి అధిక సంఖ్యలో మన అన్ని కార్మిక సంఘాలు మనం జరగాల్సిన కార్యక్రమం కార్యాచరణ కూడా భవిష్యత్తులో నిర్వహించడానికి ప్రైవేటీకరణ కాకుండా చేయాలి. ఏదైతే చైర్మన్ గారు ఇప్పుడు అన్ని విషయాలు చెప్పి మన డిమాండ్ అనేది తెలియజేశారో ఆ డిమాండ్స్ విజయవంతం జరగడానికి నాగభూషణం జిల్లా ఎన్టీసీ ప్రధాన కార్యదర్శిగా ఇక్కడ జాయింట్ యాక్షన్ కమిటీకి వైస్ చైర్మన్గా కూడా ఉన్నాం. ఐఎన్టీయూసీ తరఫున నేను రిప్రజెంట్ చేస్తున్నాం. ఈరోజు అఖిలపక్ష సమావేశం ఇక్కడ జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశం అవ్వడానికి గల ముఖ్య కారణం, రేపు పదో తారీఖు నాడు జరగబోయే రాస్తారోకో కార్యక్రమం విజయవంతం చేసుకోవడానికి విశాఖపట్నంలో ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా ఈవేళ కలిసి కార్యక్రమం చేయడం కూడా జరుగుతూ ఉంది. విశాఖ ఉక్కు పరిశ్రమ ఎటువంటి పరిస్థితులు కూడా ప్రైవేటీకరణ జరగకుండా ఉండడానికి ఇప్పటికే ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా కృషి చేస్తున్నాయి. మనకు అదృష్టవశాత్తు ఇక్కడ ఏదైతే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి ఇక్కడ గాజువాకలో ఉన్న పల్లా శ్రీనివాస గారు నిరాధ్యక్ష చేసి నిరసన తెలియజేశారు. వారు అదృష్టం కొలది ఈవేళ గాజువాక ఎమ్మెల్యేగా ఉండడం, అదే రాష్ట్ర తెలుగుదేశం ప్రెసిడెంట్గా కూడా ఉండడం అనేది విశాఖ ఉక్కు పరిశ్రమకి ప్రైవేటీకరణ కాకుండా ఉంటుందని ఎంతో ఆశ మాత్రం డెఫినెట్గా ఉంది. ఎందుకంటే అతను పోరాట యోధుడు, తప్పనిసరిగా అతని సారథ్యంలో తెలుగుదేశాన్ని, తెలుగుదేశం సారథ్యంలో బీజేపీని ఒప్పించి, ఎందుకంటే వారి కూటమిలో కూడా భాగస్వాములు కాబట్టి అంత లక్కీగా అదృష్టవశాత్తు అతను కూడా రాష్ట్ర తెలుగుదేశం ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి అతను బాధ్యత తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ప్రైవేటీకరణ కాకుండా చేయడానికి వారు వంతు కృషి చేస్తారని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీని అందరూ కలిసికట్టుగా బీజేపీ ప్రభుత్వంలో మాట్లాడి దీన్ని ప్రైవేటీకరణ కాకుండా చేసి శైలిలో విలీనం చేయడానికి కృషి చేయవలసిందిగా వారిని మీడియా ద్వారా కూడా కోరుతున్నాం. రేపు పదో తారీఖు నాడు మాత్రం రాస్తారోకో కార్యక్రమానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించి విజయవంతం చేయడానికి ఇక్కడ కూటమి
కార్మిక ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకో చేయాలని విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపుని జిల్లాలో ఉన్నటువంటి కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది. ఈరోజు జేఏసీ సమావేశం జరిగింది. పిలుపులో భాగంగా పదిన ఉదయం పది గంటలకి శిబిరం దగ్గర నుంచి ప్రదర్శన ప్రారంభమై ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో రాస్తారోకో నిర్వహిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాస్తారోకో కార్యక్రమాల్లో భాగస్వామై సహకరించి జయప్రదం చేయాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు స్టీల్ ప్లాంట్ని రక్షిస్తాం, దీన్ని అభివృద్ధి చేస్తాం, లాభాలు బాట పట్టిస్తాం అని చెప్పి ప్రకటించింది. బీజేపీ నేతలు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ప్రకటించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి కూడా స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఐక్యత పనిచేస్తామని చెప్పని హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వాలు దాదాపు వంద రోజులు అవుతున్నా కానీ స్టీల్ ప్లాంట్ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కావాలని కుట్రలు చేసి స్టీల్ ప్లాంట్ని మూత గురి చేసే విధంగా అన్ని చర్యలు చేపడతా ఉంది. స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు, కానీ కేవలం ఆరు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. ఇప్పుడు రెండు ఫర్నేసులు రన్ అవుతున్నాయి. రేపు పన్నెండు తేదీ ఇంకో ఫర్నేస్ మూసిపోయిపోతున్నారు. అంటే ఒక ఫర్నేస్తోనే రన్ అయిపోతున్నారు. బొగ్గు సక్రమంగా సరఫరా కావడం లేదు, ఐరన్ కూడా సక్రమంగా సరఫరా కావట్లేదు. స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం నాడు కేంద్ర ప్రభుత్వం కేవలం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు పెట్టుబడి పెడితే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ చెల్లించింది డివిడెంట్ పన్ను రూపంలో చెల్లించింది యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు. మా కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ లాభాలు పడిస్తామని చెప్పిన ఎంప్లాయీస్ అంటుంటే కేంద్ర ప్రభుత్వం ఖాతా చేయట్లేదు. అంతేకాదు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పంతొమ్మిది వేల మంది ఉండేవాళ్ళు, ఈరోజు పన్నెండు వేల ఐదు వందల మంది పడిపోయారు. వాళ్ళ కూడా ఇప్పుడు రెండు వేల ఐదు వందల మందికి వీఆర్ఎస్ పేరు పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం రెండు వేల నూట అరవై కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించారు. ఇంకో పద్నాలుగు వందల మంది ఈ సంవత్సరం వర్గాలుగా రిటైర్ కాబోతూ ఉన్నారు. నగర్నార్ కంపెనీకి ఒక ఐదు వందల మందిని బదిలీ చేయబోతూ ఉన్నారు. ఆ విధంగా పంతొమ్మిది వేల ఉన్న మ్యాన్ పవర్ని ఎనిమిది వేల వంద తగ్గించి స్టీల్ ప్లాంట్ కావాలని దెబ్బకొట్టిన కుట్రలు ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ కుట్రలు ఆపాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే విద్యుత్ సంబంధించి ఐదు వందల అరవై మూడు పాయింట్ ఆరు మెగావాట్ ఉత్పత్తి సామర్థ్యం స్టీల్ ప్లాంట్ది, దానికి మూడు వందల పదిహేను మెగావాట్లు సరిపోతుంది స్టీల్ ప్లాంట్ రన్ అయ్యడం కోసం. నీరు ఉత్పత్తి ఎంతవరకు ఉండేది, కానీ కావాలంటే దెబ్బతీసి నూట ఇరవై మెగావాట్లు మాత్రమే ఉత్పత్తి అవుతుంది ఈరోజు. మిగతాదంతా కూడా స్టీల్ ప్లాంట్ ఏపీబీఎస్ కొనాల్సిన పరిస్థితి వచ్చింది. దానికోసం ఈరోజు నలభై ఐదు కోట్ల నుంచి ఎనభై కోట్ల వరకు ప్రతి నెల కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విధంగా అన్ని రూపాల్లో స్టీల్ ప్లాంట్ దెబ్బతీసి ఆదాని అంబానీ వంటి కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టేదానికోసం కేవలం మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దీన్ని ఆపాలి, దీన్ని అడ్డుకోవడం కోసం ఈరోజు ఉద్యమం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం జనసేన టీడీపీ కూటమి మీరు కేంద్రంలో ఒత్తిడి తీసుకుంది ఆపించే చర్యలు చేపట్టాలి. మీరు మీ బాధ్యత ఉంది. ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, మీరు ఆ హామీని నిలబెట్టుకుని కేంద్రం ఒత్తిడి తీసుకురావాలి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు పదకొండో తేదీన కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుందని చెప్పినది మా దృష్టికి వచ్చింది. కేంద్ర కేబినెట్లో స్పష్టంగా స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటామని చెప్పని ప్రకటించారు. ఎందుకంటే అదే కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు స్టీల్ ప్లాంట్ అమ్మాలని చెప్పని. దాంతోపాటు స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయడం కోసం నిర్ణయం తీసుకోవాలి, సొంత కొనుగోలు కేటాయించాలి, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ని భర్తీ చేసి ఎనిమిది వేల ఐదు వందల మందికి నివాస ఉద్యోగాలు ఇవ్వాలి, పర్మనెంట్ ఆఫీసర్స్ కాంట్రాక్ట్ కార్మికులకి సకాలం జీతాలు చెల్లించే చర్యలు చేపట్టాలి, ప్లాంట్ని పూర్తిస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా అన్ని చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.